రేవంత్ రెడ్డి పరిపాలన మోసేకి బెల్లం పెట్టిండు, అరిసి నాక పెడుతుండు. అయ్యా గిది పరిస్థితి చూడు. ఒక్కొక్కరు నానిపోయి గోస 3 రోజుల ఒక్కొక్కరు తన్నుకునే పరిస్థితి ఇలా
ఎందుకట్లా?
ఐకేపీలా. ఓ అమరు
మీకు ఐకేపీలు పెట్టి మంచి బోనస్లు అవి ఇస్తున్నాడు కదా.
ఏమి బోనస్ ఎవరికి ఇచ్చిండు? ఊళ్ళో అప్సిపూర్లో వాళ్ళకి ఇచ్చిండు రమ్మని చెప్పి. దుబ్బాక మండలంలో లేదు, దుబ్బాక మండలంలో లేదు బోనస్ ఇచ్చిన ఘనత.
ఆ, అంతేనా?
నేను బోనస్ ఇస్తున్నా, ఆడోళ్ళకి 2500 ఇస్తున్నా, 4000 పింఛన్ చేస్తా, వికలాంగులకు 6000 చేస్తా.
ఆ, ఆ, ఆ.
ఏమిటికి ఇవన్నీ బోకర్ మాటలు? ఇవన్నీ ఎందుకు పనికిరాని మాటలు?
ఆయన ఒక మాట మొన్న ఒక స్టేజ్ మీద ఒక మాట అన్నాడు, నన్ను నా శత్రువు కూడా క్వశ్చన్ చేయకుండా పని చేస్తా, 100కు 100% చేస్తున్నా, రైతుల్ని మంచిగా చూసుకుంటున్నా, రైతు భరోసా చేస్తానా, అదేవిధంగా రైతులకి బోనస్ ఇస్తున్నా, మహిళలకి గ్యాస్ ఇస్తున్నా, ఇవన్నీ చెప్తున్నాడు కదే మరి.
ఏమన్నాడు ఇప్పుడు ఒకసారి ఆయనకు అంతరాత్మకు తెలియాలి. ఆయన అంతరాత్మకు వాళ్ళ ఇంట్లో ఆయన ఇంట్లో వస్తున్నామటే వాని కాన్షియన్స్లో వస్తుందేమో అడుగురు మీరు.
ఆ, ఆ, ఆ,
వాని కొడంగల్ నియోజకవర్గంలో వస్తుందేమో అడుగురు అంతే.
ఆ.
మా మా
ఈ తులం బంగారం ఇస్తున్నారా?
తులం బంగారం అంటే అక్క మీరు ఒక్క నిమిషం ఆగుర్రి.
ఆ,
అది అవసరంలోకి ఇస్తే జర లేట్ అవుతుంది, కమ్మరోళ్ళ దగ్గర జల్దీ కరుగుతుంది.
ఆ. అదేంది నాకు అర్థం కాదు.
కమ్మరోళ్ళ దగ్గర జల్దీ కరిగి జల్దీ ఇస్తుండు.
ఆహా,
కొలిమిలో పెడితే జల్దీ వస్తుంది బంగారము.
ఓకే. ఈ గోల్డ్ స్మిత్ వాళ్ళ ఇంటికాడ కొలివి ఉండదు కాబట్టి ఆడ కరిగిస్తారా?
కమ్మరోళ్ళ దగ్గర పెడితే లేటుకి ఇస్తుండు.
ఆ, ఆహా.
కమ్మ మన ఇప్పుడు అవసరంల దగ్గర పెడితే లేటుకి ఇస్తుండు.
ఆ,
కమ్మరి కొలిమిలో పెడితే రప్పని కరుగుతుంది అన్నట్టు. అది ఇక కాయ కాయ కడి కడి అందులో వారెత్తే జల్దీ కరగంగానే అంతా కడి కడి ఇచ్చేస్తుండు.
ఆ. ఇంకా ఫ్రీ బస్ ఎట్లుంది?
ఫ్రీ బస్సా?
ఆ.
అది ఫ్రీ బస్ అంటే అది ఇక ఏమో శాస్త్రం ఉన్నది. మొగోళ్ళు మాత్రం చీరలు కట్టుకొని బస్సు ఎక్కాలి పక్క.
ఎందుకట్లా? ఎందుకట్లా?
మరి ఇక అది ఏం లేదు, ఇక చీరలు కట్టుకోవాలి, ఒకటి వెనక విగ్గేసుకోవాలి, ఎక్కాలి, మూతి మిసాలు కొరికించుకొని.
ఆ. అయితే మరి మీరు అన్నీ అంటారు కానీ పాపం రేవంత్ రెడ్డిని అంట ఎక్కడ పోయినా దొంగను చూసినట్టు చూస్తారు, నాకు డబ్బులు ఇస్తలేరు అని అంటున్నాడు ఆయన.
దొంగ దొంగనే ఇదివరకు దొంగతనం చేసిందేనే దొంగగాడ.
మీ ఇంట్లో గిట్ట దొంగతనం చేసిండా?
దేశంలో అందరికీ ఇవాళ పుట్టిన పోరని కూడా ఎరికేపడు దొంగ అని.
ఎట్లా ఎట్లా తెలుసు చెప్పు.
ఓటుకు నోటు దొంగ అని తెలిసేనా? మళ్ళీ నువ్వే నన్ను అడగబడితే ఓటుకు నోటు దొంగ పెద్ద దొంగ. దొంగ అంటే మామూలు దొంగ కాదు.
ఇంకా 2500 ఇస్తానారా?
2500 అంటే నేను ఏమంటున్నా, వీళ్ళకు స్టార్టింగ్ రాగానే వస్తున్నాయి, ఫస్ట్ వరకే వస్తున్నాయి.
ఫస్ట్ వస్తానా?
ఏ ఫస్ట్ వరకు అత్తనే జేబులో పడుతూనే ఉన్నాయి వాళ్ళకు.
ఇస్తుందా అమ్మ? తీసుకొచ్చి ఇస్తుందా నీకు?
నేను ఏమంటుండే, అడగక ముందుకే 2500 వస్తున్నాయి, 4000 పింఛన్ వస్తుంది, వికలాంగులకు 6000 వస్తున్నాయి, ఇవన్నీ ఎత్తుండు. వాని కడుసాల కూడా వాడు ఎన్నడు దిగిపోతాడో, వాడు ఎన్నడు ఇదై రాయచోటి దగ్గర పావురాల గుట్టకు వాడు ఎన్నడు ఇది అయిపోతాడో.
అంతే. ఇప్పుడు అంత పెద్ద కోపం వస్తుంది ఎందుకని
అంత కోపం కాదే, అంత పెద్ద కోపం కాదు. మాకు తాగానికి కూడా నీళ్ళు లేని పరిస్థితి మాకు ఇప్పుడు.
ఇప్పుడా? గత 10 ఏళ్ళు
ఈ గత 10 ఏళ్ళు బ్రహ్మాండంగా మాకు ఏ నువ్వు ఏ పథకం కేసీఆర్ అందని పథకం అందని ఇల్లు లేదే, కేసీఆర్ పథకం అందని ఇల్లే లేదు.
అంతేనా?
వీడు వేసింది ఏంది చెప్పు నువ్వు ఒకసారి.
అదే ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయా?
ఇందిరమ్మ ఇండ్లకు కలర్ వేసి వీడే నేనే కట్టినా అని చూస్తుండు. నేను ఏ ఊళ్ళో చూసారే?
ఎయిట్ కలర్లు ఎత్తాడు, ఎయిట్ కలర్లు ఎత్తాడు.
ఇందిరమ్మ డబుల్ బెడ్రూమ్లకు మీద 3 రంగుల జెండా కట్టినాము, ఇదో చూస్తుండు నేనే కట్టినా అని.
ఏ 5 లక్షలు ఇస్తారట కదేమో.
5 లక్షలు మా ఊళ్ళో ఇప్పటి వరకు ఒక 78 మందికి ఇచ్చిండు. ఇంకొక 50 మంది లైన్లు ఉన్నారు రానికి.
అంతేనా? 15 నెలల బాగానే ఖచ్చితంగా.
ఏ బ్రహ్మాండంగా చెప్పితే సిగ్గుపోతే, చెప్పకపోతే మానం పోతుంది. ప్రభుత్వం చెప్పితే సిగ్గుపోతే, చెప్పకపోతే మానం పోతుంది.
అంతేనా?
ఏ సి అది అది ఇక ఇంత మంచి ప్రభుత్వం బతుకులా చూడలేదే.
అరే ఒక్కటి మర్చిపోయిన ఇంకోటి, గా సన్న బియ్యం ఎట్టున్నదా?
సన్న బియ్యం ఇక దీన్నే జర్ర ఆయన రెండు తిరేట్లు ఎక్కువ దింపుతుర్రు. గవే సన్న గివే దొడ్డి, ఇవి ఇట్లనే దొడ్డి ఇట్లనే జర్ర 2 తిరేట్లు ఎక్కువ దింపితే అవే సన్న అయితే అవే నూకలు అవుతాయి, అవి గవే ఇవి గవే.
ఏటిని తిప్పుతుర్రు? అంతేనా?
మా కేసీఆర్ ఉన్నాడు, దళితులకు 3 ఎకరాల జాగా అంటే 6గురికి వచ్చింది, వాళ్ళకి బోర్ వేసి ఇచ్చిండు, మంచిగా బతుకుతురు అని. కాకపోతే మా వాళ్ళు బెడ్రూమ్లు డబుల్ బెడ్రూమ్లు రాలే, అప్పుడు రాలే. అన్నీ బరాబరే చేసిండు. గది కథ. ఈ 500 నేను ఏమంటుండే ఆయనకి అడసాల కూడా అన్ని మంచిగా చేస్తుండు.
500 గ్యాస్ వస్తుందా?
ఏ చేసుడు అంటే చేసుడు కాదు వీళ్ళు.
మళ్ళీ ఎందుకు దిగిపోవాలంటాను?
అరే అసొంటోడు దొరుకుతాడా ఏమనకు? దొరకడు అసొంటోడు.
అంతేనా?
ఏ దొరకడు, ఏరుకోరు తెచ్చుకోవాలి బుడ్డని కానీ. వాడు గుంపు మేస్త్రి పేరేమది, గుంపు మేస్త్రే.
ఓకే,
నాది లైవ్ మళ్ళీ నువ్వు దానికి అడిగేకు, మంచిగా అందరికి పెట్టు, ఏం కాదు, నేనే భయపడేటోని కాదు, పెట్టని.
కేసు పెడతారు మరి.
ఏ నేను ఏడికైనా రెడీ. కేసీఆర్ నేను ఎవ్వరు మంచి చేస్తే మనకు అంత మంచిదే ఉంటుంది. దొంగ హామీలు ఇచ్చి నువ్వు గద్దెనెక్కి ఇవ్వాలా ఏమో చేస్తున్నావు అంటే ఏందన్నట్టు ఇవ్వాలా? దొంగ హామీలు అని మొత్తం దొంగ హామీలే, ఒక్కడి కూడా నువ్వు అదే కాదు.
అంతేనా? 15,000 వస్తానా రైతు భరోసా?
నేను ఏమంటున్నే, నేను వడ్డీ ఎక్కే వరకు నాకు మెసేజ్ వచ్చు కేసీఆర్ పీరియడ్లో. ఇప్పుడు నాది లేదు ఇది లేదు, 3 సంవత్సరాలు 3 పంటలు అటే రైతు బంధు వీకినాయి.
అంతేనా?
నేను 7,500 ఎత్తా, 6,000కు పోయినాయి, ఇప్పుడు 5,000 కూడా దిక్కులేదు.
అంతేనా?
ఓ రైతు బంధు అన్నాడు, రైతు బంధు గదే అయింది. రుణమాఫీ అన్నాడు, 60,000 వాళ్ళకు కూడా కాలే, 1,00,000 లోపలకు.
ఫ్రీ కరెంట్ వస్తుందా?
ఫ్రీ కరెంట్ అది ఎవరికి వచ్చినోనికి వస్తుంది, రానోనికి రాదు.
అంతే. 24 గంటలు కరెంట్ ఉంటుందా రైతులకు?
ఈ 24 గంటలు అంటే అది ఇక నేను ఏమంటున్నా, ఇక గాలి దుమారానికి ఒకడు అటు పోతుండు, ఒకడు ఇటు ఉంటుండు, అది ఇక చెప్పరాదు. ఇక నేను ఏమంటాను, ఆయన చెప్తే ఇక మొత్తం పుట్ట పుట్ట తాగితే పాముని ఎట్లా వెళ్తే అట్లున్నది.
అంతేనా? ఓకే.